ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాలను గురించి తెలుసుకుందాం. రాశి వారికి సాయంత్రం 6 గంటల లోపు మీకు ఈ వార్త రాబోతుంది. మార్చి 15 ఈ 2025 సంవత్సరం శనివారం రోజు మీ యొక్క దినఫలాల ప్రకారం ఈ యొక్క రాశి వారికి ఒక మంచి శుభవార్త అయితే అందుకోబోతున్నారండి. అసలు ఆ వార్త మీకు దేనికి సంబంధించినటువంటి వార్త, అదేవిధంగా ఈరోజు మీ యొక్క జాతకం ప్రకారం ఎటువంటి శుభ అశుభ ఫలితాలు అనేవి మీ జీవితంలో జరగబోతున్నాయి, అదేవిధంగా ఏ దేవతా ఆరాధన మీకు మేలు చేసింది, ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నారంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ యొక్క రాశివారు 100 కేజీల స్వీట్లను అయితే రెడీ చేసి పెట్టుకోనండి. ఎందుకంటే ఈ యొక్క రాశి వారికి మునుపెన్నడూ కూడా ఎరుగునటువంటి ఒక శుభవార్త మీ యొక్క దినఫలాల ప్రకారం చూసినట్లయితే మీరు మునుపు ఎన్నడూ కూడా ఎరుగునటువంటి ఒక శుభవార్తను ఈరోజు దినఫలితాల ప్రకారం మీకు అయితే కనిపిస్తుందండి. ఇది మీకు ఒక పెద్ద శుభవార్త అనే చెప్పుకోవాలి. ఆ శుభవార్త ఏమిటి అనేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఎగిరి గంతేస్తారండి. ఈ శుభవార్త మీ యొక్క రాశి వారికి మునుపెన్నడూ కూడా ఎనటువంటి శుభవార్త. అలాగే మీ జీవితానికి సంబంధించి మీ యొక్క జీవితంలో ఒక నిర్ణయానికి సంబంధించినటువంటి ఒక మంచి శుభవార్త. కాబట్టి ఇటువంటి శుభవార్తను ఇక ఆలస్యం చేయకుండా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇక వివరాల్లోకి వెళ్లే ముందు ఎక్కడెక్కడో ఎన్నెన్నో బాధలతో ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క జీవితంలో ఎన్నెన్నో కష్టాలను అనుభవిస్తూ ఉండి ఉంటారు. అటువంటి వారి అందరికీ కూడా వారు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందిన వారు చాలామంది ఉండి ఉంటారు కదండి. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడినండి. గురువు గారు చాలా చక్కగా మనకున్నటువంటి ప్రాబ్లమ్స్కి ఉన్నది ఉన్నట్లుగా దానికి తగినటువంటి పరిష్కారాన్ని ఖచ్చితంగా పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మనకు వితిన్ 24 అవర్స్లోనే రిజల్ట్ వచ్చేలా మనకు తెలియజేస్తారండి. అది ఎటువంటి సమస్య అయినా కావచ్చు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్త కోడళ్ళ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం అవడం, స్త్రీ పురుషుల వశీకరణం, చెడు ప్రయోగాలు, ఇలా ఏ సమస్య ఉన్నా కూడా దానికి తగినటువంటి పరిష్కారాన్ని మనకు ఖచ్చితంగా అయితే చూపగలరండి. అది కూడా మనకు ఫోన్ ద్వారానే మనకు రిజల్ట్ అనేది చెబుతారండి. గురువు గారి ఫోన్ నెంబర్ వచ్చేసి 8519906851. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. తప్పకుండా ఒక్కసారి ఆశ్రయించి చూడండి. మీకున్నటువంటి సమస్యల చిక్కుల వలయం నుండి బయటపడండి. ఇక వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. వృషభ రాశి అనేది రాశిచక్రంలోని రెండవ రాశి. కృతికా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క వృషభ రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ యొక్క రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే వీరు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. వీరు ఎదుటి వ్యక్తుల్ని వీరి యొక్క మాటలతో కానీ చేష్టలతో కానీ ఎప్పుడు కూడా అసలు మనసు నొప్పించేటటువంటి స్వభావం వీరికి ఉండదు. వీరికి ఎదుటి వారిపైన స్వార్థం ఉండదనే చెప్పుకోవాలి.
అందరూ కూడా నావారే అని అనుకుంటూ ఒక మంచి స్వభావంతో ఎదుటి వ్యక్తి పైన ఎప్పుడూ కూడా దీనివల్ల వీరు ఎన్నో రకాలుగా ఇప్పటి వరకు ఎన్నో బాధలను, కష్టాలను కూడా అనుభవిస్తూ వచ్చారు. అదేవిధంగా వీరి యొక్క అతి మంచితనం వలన చాలా ఇబ్బందులను కూడా ఎదుర్కొంటూ ఉన్నారు. కానీ వీరు ఏదైనా ఒక పనిని మొదలు పెట్టాలి అంటే మాత్రం దానిని ఒకటికి 4 సార్లు ఆలోచించి కార్యదక్షణ, కార్యదీక్షణతో ఆ పనిని పూర్తి చేస్తారు అని చెప్పుకోవాలి. వీరు ఎప్పుడూ కూడా బంధాలకు, అనుబంధాలకు మంచి ప్రాముఖ్యతను ఇస్తారు. అసలు వీరికి కానీ ఎవరైనా సహాయం చేస్తే ఆ సహాయం చేసిన వారిని వీరు ఎప్పటికీ కూడా మర్చిపోకుండా మరలా మరలా గుర్తు చేసుకుంటూనే ఉంటారు. అలాగే వీరికి కొత్త వ్యక్తులు కానీ ఎవరైనా పరిచయం అయితే వీరు పాత స్నేహాలను, పాత బంధాలను కూడా విడిచిపెట్టరని చెప్పుకోవాలి. వీరు ఎప్పుడూ కూడా క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ఎప్పుడూ కూడా పరితపిస్తూనే ఉంటారని చెప్పుకోవచ్చు. కానీ వీరికి మాత్రం ఆ క్రమశిక్షణ అనేది ఎక్కువ కాలం అన్నటువంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. అసలు ఈ యొక్క రాశివారు కొన్ని సమస్యలను అయితే వారికి వారే ఎప్పుడూ కూడా వారి జీవితంలో క్రియేట్ చేసుకుంటూ ఉంటారు. వీరిని ప్రేమించేటటువంటి వ్యక్తులు కూడా అధిక సంఖ్యలోనే ఉంటారు. వీరి యొక్క నడవడిక అనేది నలుగురికి కూడా ఆదర్శప్రాయంగా ఉంటుంది. నలుగురు కూడా వీరి యొక్క ప్రవర్తనకు, వీరి యొక్క అలవాట్లకు ఆకర్షణీయంగా వారు మారతారు. వీరి మనసులో ఏదుంటే అదే ఎదుటివారి మొహంపైనే చెప్పేస్తారు. నలుగురిని కూడా సమాన దృష్టితో చూస్తూ అందరి మన్ననలను పొందుతారు. అదేవిధంగా సమాజంలో వీరికి గౌరవ మర్యాదలు కూడా ఎక్కువే. వీరి జీవితంలో సమస్య అనేవి ఎప్పుడూ కూడా ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా వాటిని అన్నింటినీ కూడా అధిగమించుకోవడానికి వీరి యొక్క కుటుంబ సభ్యులు కానీ, స్నేహితులు కానీ, బంధుమిత్రుల యొక్క సపోర్ట్ అనేది వీరి ఎప్పుడూ కూడా ఎక్కువగానే ఉంటుంది. అంటే మీ యొక్క లైఫ్లో మీరు ఏవైతే చాలా కాలంగా సమస్యలు, బాధలతో బాధపడుతూ ఉంటారో మీకు ఎప్పుడూ కూడా మీ యొక్క కుటుంబ సభ్యుల నుండి మంచి మంచి సలహాలు అనేవి అందుతాయి. లేదంటే వారి యొక్క సపోర్ట్ కావచ్చు, బంధుమిత్రుల యొక్క సపోర్ట్తో కావచ్చు, లేదంటే మీ యొక్క శ్రేయోభిలాషుల యొక్క సపోర్ట్తో కావచ్చు, ఈ అన్నిటి నుండి కూడా మీరు అధిగమించుకోగలుగుతారు. అలాగే మీ యొక్క తెలివితేటలు కూడా చాలా చాకచక్యంగా మంచి మంచి నిర్ణయాలు తీసుకోవడంలో చాలా ఉపయోగపడతాయి. అలాగే ఈ యొక్క రాశి వారు ప్రకారం చూసినట్లయితే కొంతమంది వ్యక్తుల వలన రేపటి రోజున మీరు చిన్నపాటి ఇబ్బందులు పడేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అతి ముఖ్యంగా ఏంటంటే అండి, మీరు చేయనటువంటి చిన్న చిన్న పొరపాట్లు మీరు చేసిన వాళ్ళుగా వాళ్ళ యొక్క దృష్టిలో అంగీకరించి నిర్ణయించుకొని అది మీ బాధకు కారణంగా మారబోతుంది. మీపై పుకార్లు పుట్టిస్తారు. అలాగే అననటువంటి మాటలను కూడా అన్నట్లుగా క్రియేట్ చేస్తారు. మీ బంధువుల్లో కొంతమంది వ్యక్తులు వేరే వారి దగ్గర, అంటే మీ యొక్క బయట వారి దగ్గర కానీ, అయిన వాళ్ళ దగ్గర కానీ మీ గురించి నెగిటివ్గా ప్రచారం చేయడం, మీరు అననటువంటి మాటలను మీరు అన్నట్లుగా చిత్రీకరించడం వంటి ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి వాటి వలన మీరు కొంతమేర బాధలను అనేటటువంటివి రేపటి రోజున పడవలసి ఉంటుందండి. అసలు ఎవరైనా కావచ్చండి, బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, ఎవరినైనా సరే ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచితే ఎటువంటి సమస్యలు అనేవి మనకు తలెత్తవు. మంచి వ్యక్తులను దూరం చేసుకుంటూ మనం చేసే తప్పండి. కాబట్టి మంచివారు ఎవరు, చెడ్డవారు ఎవరో గ్రహించి ఇలాంటి వారి అందరినీ కూడా దూరంగా పెట్టి మన ప్రయాణాన్ని సాఫీగా సాగించుకుంటూ పోతే ఎటువంటి అడ్డంకులు ఉండవండి. అలాగే చెడు ప్రవర్తన కలిగినటువంటి వ్యక్తులను ఎప్పుడూ కూడా మన జీవితంలోకి మన దగ్గరికి కూడా చేరనీయకూడదు. ఇటువంటి నియమాలను రేపటి రోజున ఖచ్చితంగా మీరు ఎక్కువగా పాటించవలసి ఉంటుంది. ఇక ఈరోజు మీ యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కానివ్వండి, మీరు ఇదివరకు చేసినటువంటి పూజల ఫలితం కానివ్వండి, దాన ధర్మాల ఫలితం కానివ్వండి, లేదంటే మీకున్నటువంటి మంచి మనసు కారణంగా రేపటి రోజున మంచి అంటే ఒక గొప్ప రోజు అనే మీకు చెప్పుకోవాలండి. అతి పెద్ద శుభవార్త మీకు వినేటటువంటి అవకాశాలు అయితే మీ దినఫలాల ప్రకారం అయితే రేపటి రోజున కనిపిస్తున్నాయి. ఆ శుభవార్త ఏమిటి అనేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఎగిరి గంతేస్తారు. పరిస్థితులు అనేవి ఒకరికి ఒకరు ఎప్పుడూ కూడా భిన్నంగా ఉంటాయి. అంటే ఒకరి పరిస్థితులు మరొకరికి ఒకే రకంగా ఉండవు. కాబట్టి పరిస్థితులు అనేవి ఎవరికి ఏ విధంగా ఉంటాయో వారి యొక్క జీవిత ఆశయాలు కావచ్చు, వారి యొక్క కోరికలు కావచ్చు, అలాగే ఎవరి వ్యక్తిత్వానికి చెందినటువంటివి వారి వ్యక్తిత్వానికి ఉంటాయండి. అలాగే మీ యొక్క జీవితంలో మీరు ఎటువంటి కోరికను అయితే కలిగి ఉన్నారో, ఏ కోరిక అయితే నెరవేరలేదు అని, మీ జీవితంలో అటువంటి సమయం రాలేదు అని మీరు బాధపడుతూ ఉన్నారో ఆ కోరికను అయితే మీరు ఖచ్చితంగా వినబోతున్నారు. అంటే మీరు చాలా కాలం నుండి ఆ కోరికను నెరవేర్చుకోవడంలో మీరు సక్సెస్ కాలేకపోతున్నారు. అటువంటి కోరిక మీ జీవితంలో నెరవేరబోతుంది. అది రేపటి రోజున మీ వ్యాపార జీవితానికి సంబంధించింది కావచ్చు, మీ ఉద్యోగ జీవితానికి సంబంధించి కావచ్చు, లేకుంటే మీ యొక్క వైవాహిక జీవితానికి సంబంధించి కావచ్చు, లేదంటే మీ యొక్క కుటుంబ సభ్యులకు గురించి కావచ్చు, లేదా మీ సంతానానికి సంబంధించి కావచ్చు, ఇలా ఏదో ఒక విధంగా మీరు అయితే రేపటి రోజున ఒక మంచి శుభవార్తను అయితే వినబోతున్నారని చెప్పుకోవాలండి. చాలా కాలంగా మీకున్నటువంటి కోరిక నెరవేరేటటువంటి సమయం అయితే రేపటి రోజున మీకు ఆసన్నమైపోతుందని చెప్పాలండి. అది కూడా రేపు సాయంత్రం 5:30 లోపు ఆ శుభవార్తను మీరు వినేటటువంటి అవకాశాలు అయితే మీ దినఫలాల ప్రకారం కనిపిస్తుందండి. అది అతిపెద్ద కోరికైనా సరే నెరవేరేటువంటి అవకాశం కనిపిస్తుంది. కొంతమందికి మంచి ఉద్యోగం రావడం, ఉద్యోగంలో స్థిరపడడం, ఇలా మీ జీవిత ఆశయానికి సంబంధించినటువంటి ఒక పెద్ద కల నిజమయ్యేటటువంటి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఇక కొంతమంది ఉద్యోగస్తులకు ప్రమోషన్ గురించి, ప్రమోషన్ రావాలి అని ఎదురు చూసేవారికి, ఒక కలగా భావించేవారు రేపటి రోజున ఒక మంచి గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారండి. ఇక అదేవిధంగా ఈ యొక్క మార్చి నెలలోనే మీరు అనుకున్నటువంటివి అన్నీ కూడా సృష్టించేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క రాశివారు కొన్ని సంవత్సరాలుగా, కొన్ని గత నెలలుగా ఎవరైతే కొన్ని కళల గురించి మంచి అవకాశాలు రావాలి అనేటటువంటి ఆశలతో ఎదురు చూస్తున్నారో అటువంటి వారి అందరికీ అవకాశాలు పొందుకునేటటువంటి సూచనలు కూడా రేపటి రోజున కనిపిస్తున్నాయి. కొన్ని ప్రత్యేకమైనటువంటి రంగాల్లో మంచి మంచి అవకాశాలు అనేవి అతి కొద్ది రోజుల్లోనే మీ ముందుకు రాబోతున్నాయి. ఇక మరీ ముఖ్యంగా చూసినట్లయితే గత కొంతకాలంగా భార్యాభర్తల మధ్య విభేదాల కారణంగా దూరంగా ఉంటున్న వారు మరి కొద్ది కాలంలోనే మీరు కలుసుకోబోతున్నారు. వారితో రేపటి రోజున కలుసుకొని వారితో సంతోషంగా ఉంటున్నారని చెప్పుకోవచ్చు, ఉండబోతున్నారు. ఇక ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి అని ఎదురు చూస్తూ కళ్ళకంటూ ఉంటున్నారో అతి కొద్ది కాలంలోనే వారి యొక్క కోరికలు కూడా నెరవేరబోతున్నాయి. మంచి అవకాశాన్ని మీరు పొందబోతున్నారు. అలాగే ఈ యొక్క రాశి వ్యక్తులు ఎవరైతే సంతానం కోసం, వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అటువంటి వారి అందరికీ కూడా మీ యొక్క కోరికలు కూడా నెరవేరబోతున్నాయి. చక్కగా వివాహానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు. ఇక ఎవరైతే ఈ యొక్క రాశి వ్యక్తులు ప్రేమ వ్యవహారాల్లో ఉండి చక్కగా ఇరు కుటుంబాలను ఒప్పించుకోవడానికి ఎవరైతే ఆశపడుతూ ఉన్నారో, కలుపుకోవాలి అని ప్రయత్నాలు చేస్తూ విఫలమైపోతూ ఉన్నారో అటువంటి వారి అందరికీ ఆ కోరిక కూడా నెరవేరేటువంటి అవకాశం అయితే అతి చేరువలోనే ఉంది అండి. ఇరు కుటుంబ సభ్యుల నుండి మంచి రెస్పాన్స్ అయితే మీకు దక్కబోతుంది. అయితే ఇక మీరు ఏ పరిస్థితిలో ఉన్నారో, ఏ కోరిక అయితే మీకు నెరవేరాలి అని అనుకుంటున్నారో వాటికి సంబంధించి ఈ యొక్క రాశి వారికి అతి పెద్ద శుభవార్త అయితే ఖచ్చితంగా మీ జీవితంలోకి రాబోతుందండి. ఆ ఆనందంతో అయితే మీరు ఎగిరి గంతులేస్తారని చెప్పుకోవచ్చు. అయితే యొక్క రాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన అయితే తప్పనిసరిగా చేసుకోవాలి అండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే మీకున్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని పొందుకోగలుగుతారు. అలాగే మీ యొక్క ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక దేశీయ గోమాతను దానంగా ఇవ్వండి. దానం చేయడం వలన కూడా మీరు కొన్ని అపారమైనటువంటి పుణ్య ఫలితాలను పొందుకోగలుగుతారు. అలాగే గోమాతను సేవించడం ద్వారా కూడా మీరు సకల శుభాలను పొందుతారు అని చెప్పవచ్చు. ఎందుకంటే గోమాత అంటే ముక్కోటి దేవతలు అని అంటారు కదండి. సకల దేవతలు, ముక్కోటి దేవతలు ఏ విధ పరమైనటువంటి ఇబ్బందులు అనేవి మన జీవితంలో ఎదురవ్వండి. సో చూసారు కదండి ఈ యొక్క రాశి వారి యొక్క జాతక ఫలితాలు ఈరోజు మీ యొక్క గ్రహాల స్థితి కారణంగా ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది. ఈ అందరికీ ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.